మనం ఇంకొక సంఘటన ఒకటి చూద్దాము. అసలు వీళ్ళు ఎంత భార్యాభర్తలు దుష్ట కార్యాలు చేసేవాళ్ళని అంటే అమాయకులైన బిడ్డల్ని జీవితాలతో వీళ్ళు ఆడుకునే వాళ్ళు అనమాట. అమాయకమైన జీవితాలు అంటే వాళ్ళకి పాపం ఏమి అ- అభం శుభం తెలివి తెలియని బిడ్డలు, లేకపోతే దేవుణ్ణి బాగా నమ్ముకున్న, ఇందాక కూడా మనం అక్కడ చూసాం ఆమె ఎలాంటి దుష్ట కార్యాలు చేస్తుంది. అయితే ఇక్కడ ఒక సంఘటన మనం ఇంకొక సంఘటన చూద్దాము. ఇరవై ఒకటో అధ్యాయం చదవండి సిస్టర్. ఒకటో రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఒకటి మొదటి నాలుగు వచనాలు చదవండి. ఇక్కడ ఒక ఒక సంఘటన జరుగుతుంది, చూద్దాం ఎలా వీళ్ళు చేశారు. ఇక్కడ ఇరవై ఒకటో అధ్యాయము మొదటి నాలుగు వచనాలు చూడండి.
ఈ సంగతులైన తరువాత ఇజ్రాయేలు ఇజ్రాయేలులో షోమ్రోను రాజైన అహాబు నగరును ఆనుకుని ఇజ్రాయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా అహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకుని ఉన్నది గనుక అది నాకు కూర తోట కిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకు ఇచ్చేదను, లేదా నీకు అనుకూలమైన ఎడల దానిని క్రయధనము కిమ్మని అడిగింది.
ఉమ్, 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 నాబోతు. ఇక్కడ ఒక ఒక వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఉమ్, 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 ఉమ్,
నాబోతు నా పిత్రార్జితమును నీకు ఇచ్చుటకు నాకు ఎంత మాత్రము వల్లపడదని చెప్పగా, నా పిత్రార్జితమును నీకు ఇయ్యనని ఇజ్రాయేలు వాడైన నాబోతు తనతో చెప్పిన దానిని బట్టి అహాబు మూతి ముడుచుకుని వాడే కోపముతో తన నగరునకు పోయి మంచం మీద పరుండి ఎవరితోనూ మాట్లాడకయు భోజనము చేయకయు ఉండెను.
ఉమ్, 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 ఉమ్. దో- చాలు సహోదరి, చూడండి.
చదవమంటారండి?
ఆ, చాలు నా చాలు చాలు సిస్టర్. ఇక్కడ చూడండి, ఇక్కడ నాబోతు అనే ఇజ్రాయెల్ దగ్గర పోయి, ఇజ్రాయేలీయుడి దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఏమంటున్నారంటే అక్కడ ఉన్న ద్రాక్ష తోటని ఆశిస్తున్నాడు. ఇంత పెద్ద రాజే ఒక పేదవాడు ఒక చిన్న కు- వా- మన్- వాళ్ళ దగ్గర ఉన్న అంటే ఆ ఆస్తిని కూడా ఆశిస్తానికి వెనకాడలేదన్నమాట. అంటే కన్ను పడ్డది. అది ఇప్పుడు అక్కడ తిరుగుతున్నాడు కదా, వాళ్ళ వాళ్ళకున్న ప్యాలెస్ లో ఉన్నాడు, కానీ అయితే చిన్నవాడు అనే వా- వా- ద్రాక్ష తోట మీద కన్ను పడ్డది. ఇప్పుడు ఆ వెళ్ళి నాకు ఇవ్వమాను, నేను నీకు అన్ని ఇస్తాను, నీకు కావాలంటే నువ్వు నాకు నీ- నా దగ్గర ఉన్న అన్ని సమస్త నీకు ఇస్తాను, నీకు రాసిస్తాను, దాన్ని మూల్యం చెల్లిస్తాను అది అని చెప్తున్నాడు. కానీ వీళ్ళకంటే ఒక నియమం అనేది ఉంటుంది, ఇజ్రాయేలీలకు ఒక నియమం అనేది ఉంటుంది. వాళ్ళు వంశం వంశం అంటే వాళ్ళ పిల్లల తరతరాలకి వాళ్ళకే రావాలి, కానీ ఎవరు పడితే వాళ్ళకి వాళ్ళ ఆస్తులు కానీ వాళ్ళకి సంబంధించినవి కానీ ఏమీ వెళ్ళకూడదని వాళ్ళకి ఒక నియమంకి కట్టుబాటు ఉంటారు. వాళ్ళకి ఎంత ధనం ఆశ చూపించినా కానీ, వాళ్ళకి దే ఎంత ఆశ కలిగించినా కానీ వాళ్ళు దేనికి లోబడరు, వాళ్ళు ఒక నియమానికి కట్టుబడి ఉంటారు. కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ ద్రాక్ష తోట అయితే నీకు ఇవ్వనని రాజుకు కూడా చెప్పేశాడు అనమాట. అప్పుడు ఈయన ఏం చేస్తాడు, మూతి ముడుచుకొని పోయి అక్కడ ఆహారం కూడా తినకుండా ఎవరితో మాట్లాడకుండా మంచాన్ని పడ్డా. అప్పుడు ఈమె మహాతల్లి చూడండి ఇక్కడ నుండి ఏం చెప్తుందో ఐదో అధ్యాయంలో ఐదు చదవండి సిస్టర్.
అంతటా అతని భార్య అయిన యెజబెలు వచ్చి, ఆ నీవు మూతి ముడుచుకుని వాడవై భోజనము చేయక ఉండేదేమని అతన్ని అడగగా, అతడు ఆమెతో ఇట్లనెను, నీ ద్రాక్ష తోటను క్రయమునకు నాకిమ్ము, లేక నీకు అనుకూలమైన ఎడల దానికి మారుగా మరి ఒక ద్రాక్ష తోట నీకు ఇచ్చెదరని ఇజ్రాయేలు వాడైన నాబోతుతో నేను చెప్పగా, అతడు నా ద్రాక్ష తోట నీకు ఇయ్యననెను.
ఉమ్, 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 ఉమ్. చెప్పగాను ఉమ్,
అందుకు అతని భార్య అయిన యెజబెలు, ఇశ్రాయేలులో నీవిప్పుడు పరిపాలన చేయట్లేదా, రాజ్య పరిపాలన చేయటలేదా?
ఉమ్, హ్మ్. ఆవిడ సలహాలు చూడండి ఎలాంటి సలహాలు ఇస్తుందో. హ్మ్. హ్మ్.
లేచి భోజనం చేసి మనసులో సంతోషముగా నుండుము.
హ్మ్.
నేనే ఇశ్రాయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోట నీకు ఇప్పించెదనని అతనితో చెప్పి అహాబు పేరిట తాకీదు రాయించి అతని ముద్రతో ముద్రించి ఆ తాకీదును నాబోతు నివాసం చేయుచున్న పట్టణముల పెద్దలకును సామంతులకును పంపించి ఆ తాకీదులో వ్రాయించినదేమనగా, ఉపవాస దినము జరగవలనని మీరు చాటించి నాబోతును జనుల ఎదుట నిలువబెట్టి నీవు దేవుణ్ణి రాజును దూషించితివని అతని మీద సాక్ష్యం పలుకుటకు పనికి మాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి.
హ్మ్. ఆ! హ్మ్. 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 పెద్దలకును పది వరకు. హ్మ్. హ్మ్. హ్మ్.
తీర్పు ఆయన మీద తీర్పు అయిన మీద అతని బయటికి తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టుడి.
హ్మ్.
అతని పట్టణపు పెద్దలను పట్టణమందు నివసించే సామంతులను యెజబేలు తమకు పంపిన తాకీదు ప్రకారముగా జరిగించిరి.
హ్మ్. చూ చాలు సిస్టర్. చూడండి ఇక్కడ ఏం చేస్తుంది ఎంత అంటే ఇక్కడ ఈ అక్కడ ఉన్నారు పెద్దలు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఈయన ముద్ర ఏలు ముద్ర ఉంటది కదా ఉంగరం అనేది, ఆ ముద్ర వేసేసి ఆ ఉత్తరాలు పంపిస్తుంది అనమాట. అక్కడ తీసుకొచ్చి అంటే ఉల్టా చెప్తుంది, యెహోవా దేవుడికి తిరుగుబాటు చేశాడు, రాజుకు తిరుగుబాటు చేశాడు అని అలాగ చెప్తుంది ఉల్టా. అంటే ఈమె చేసే దుష్ట కార్యాలు కాకుండా ఆమె తప్పు కప్పెట్టుకుంటానికి ఆ ఈ నాబోతు ద్రాక్ష తోటని సొంతం చేసుకుంటానికి ఎంత దుష్ట కార్యాలు చేస్తుందని అంటే వాళ్ళు కూడా మోసగిస్తుంది అనమాట. మోసం అంటే మోసం కలిగిన ఉత్తరాలు రాసి వాళ్ళకి ఇలా చెప్తుంది అనమాట. వాళ్ళని అక్కడ ఆయన పిలిపించి, ఎందుకంటే అతను దేవుడికి విరోధంగా పలికాడు, రాజుకు విరోధంగా మాట్లాడుతున్నాడు అని అక్కడ వాళ్ళకి అంటే వాళ్ళని రెచ్చగొడుతుంది. రెచ్చగొట్టి వాళ్ళు ఏంటనంటే ఈమె మాటలు నమ్మేసి అక్కడ వాళ్ళని నాబోతు అనే పాపం అమాయకుడిని అక్కడ పిలిపించి అక్కడ రాళ్లతో కొట్టబడాలి అంటే కొట్ అక్కడ వాళ్ళని రాళ్లతో నాబోతుని చంపేయాలని వాళ్ళు కూడా ముందుకు వచ్చారనమాట. చూ అంటే ఈమె ఏం చేస్తుందంటే ఈమె చేసే క్రియలు ఎలా ఉంటాయి అని అంటే ఒక్క దేనైనా సాధించటానికి అని అంటే ఏదన్నా ఆమె వాళ్ళకి ఏదన్నా అవసరమైన ఉంటే విశ్వాసాలను కూడా చెరిపేయటానికి తింగర తింగర పనులన్నీ అంటే ఎట్లాంటి వాళ్ళ అనుకూలంగా పనులన్నీ వాళ్ళు చేయటానికి సిద్ధపడతారనమాట. ఒకసారి చూడండి, ఇంకా ముందుకు వచ్చి మనం చూస్తే పదకొండు పదకొండు నుంచి చదవండి సిస్టర్, పదకొండు వచనం నుంచి చదవండి. యెజబెలు తర్వాత ఏం చేసింది? పదకొండు పదహారు వరకు చదివేసేయండి.
అతని పట్టణపు పెద్దలను అతని పట్టణపు పెద్దలను కొత్త జనంలో నివసించు సామంతులను యెజబేలు తమకు పంపిన తాకీదు ప్రకారముగా జరిగించిరి. వారు ఉపవాస దినము చాటించి నాబోతును జనుల నిలువబెట్టిరి. అప్పుడు పనికిమాలిన మనుషులు సమాజ సమాజంలో ప్రవేశించి అతని ఎదుట కూర్చుండి, నాబోతు దేవుని రాజును దూషించి జనుల సమక్షమున నాబోతు మీద సాక్ష్యం పలుకుగా వారు పట్టణము బయటికి పోయి రాళ్లతో
చూడండి.
రాళ్లతో కొట్టి.
నాబోతు రాతి దెబ్బల చేత మరణమాయనని వారు యెజెబెలునకు వర్తమానం పంపగా, నాబోతు రాతి దెబ్బల చేత మరణమాయనని యెజెబెలు విని, నాబోతు సజీవుడు కాడు, అతడు చనిపోయెను, కనుక నీవు లేచి యెజ్రెయేలీయుడైన నాబోతు క్రయమునకు నీకు ఏ నొల్లకపోయినా ద్రాక్ష తోట స్వాధీనపరచుకొనుమని ఆహాబుతో చెప్పెను.
చూడండి,
నాబోతు చనిపోయినని అహాబు విని లేచి యెజ్రెయేలు నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనపరచుకొనబోయెను.
చూడండి, ఇక్కడ ఇప్పుడు నాబోతు చనిపోయాడు, ఇప్పుడు లేచి నువ్వు అది స్వాధీనం చేసుకోమని చెప్తుంది. ఎంత చూడండి, ఒక ఇన్నోసెంట్ పర్సన్ ని వీళ్ళిద్దరూ బలి చేసేసారు. అట్లాంటి అంటే ఇలాంటి కార్యాలు చేస్తారనమాట. ఇప్పుడు విశ్వాసులను చెదరగొట్టే ఆత్మ ఎలా పనిచేస్తుందని అంటే ఈ ఇలాంటి పనులు ఇలాంటి ద్వారా అంటే నిజాన్ని అబద్ధం చెప్పడం, అబద్ధ అబద్ధాన్ని నిజం చేసి చెప్పి మనుషుల మధ్యలో కార్యాలు జరిపించే ఆత్మ దుష్ట శక్తులు దుష్ట కార్యాలు వీళ్ళు చేస్తారనమాట. ఒకసారి చూస్తాం ఇంకొంచెం ప పదిహేడు ఇరవై నాలుగు చదవండి. ఏలియా గారు ఇప్పుడు లా ఇప్పుడు ఏం చెప్తున్నారు వీళ్ళిద్దరి గురించి అని పదిహేడు ఇరవై నాలుగు చదవండి అమ్మ. పదిహేడు వచనం.
అప్పుడు అప్పుడు యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలీయాకు ప్రత్యక్షమై ఇలా ఇలాగ సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోనులోనున్న ఇశ్రాయేలు రాజైన ఆహాబును ఎదుర్కొనుటకు బయలుదేరుము. అతడు నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఉన్నాడు, అతడు దానిని స్వాధీనపరచుకొనబోయెను.
ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు, ద్రాక్ష తోటలోనే ఉన్నారు వీళ్ళు.
నీవు అతని చూసి
చదవండి సిస్టర్. ఏలియా గారు వెళ్ళినప్పుడు ఎక్కడ ఉన్నారు?
నీవు అతని చూసి నీవు అతన్ని చూసి ఇలాగ ప్రకటించు, యెహోవా సెలవిచ్చినదేమనగా, దీన్ని స్వాధీనపరచుకొనవలెనని నీవు నాబోతును చంపించితివి కదా. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తము నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పెను. అంతటా అహాబు ఏలియాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కబడితినా అని పలుకగా ఏలియా ఇట్లనెను, యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకొని ఉన్నావు గనుక నా చేతిలో నీవు చిక్కితివి.
డోర్ బంద్ కర్ బేటా. బేటా డోర్.
నేను నీ మీదికి అపాయము రప్పించెదను, నీ సంతతి వారిని నాశనము చేతును. అల్పులేమి గనులేమి ఇశ్రాయేలీయుల్లో ఇశ్రాయేలు వారిలో అహాబు పక్షమున ఎవరునూ లేకుండా పురుషులందరినీ నిర్మూలన చేతును. ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు నీవు కారకుడవై నాకు కోపం పుట్టించితివి గనుక నెబాతు కుమారుడైన యరొబాము కుటుంబమునకు అహీయా కుమారుడైన బయెషా కుటుంబమునకు నేను చేసినట్లు నీ కుటుంబమునకు చేయుదునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు యెజెబెలును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలు ప్రాకారమునొద్ద కుక్కలు యెజెబెలును తినివేయును, పట్టణమందు చచ్చు అహాబు సంబంధికులను కుక్కలు తినివేయును, బయటి భూములను చచ్చు వారిని ఆకాశ పక్షులు తినివేయును అని చెప్పెను.
చూడండి, ఇప్పుడు నాబోతుని ఎలా అయితే వాళ్ళు అక్కడ రాళ్లతో కొట్టి చంప చంపినప్పుడు అక్కడ కుక్కలో రక్తాన్ని నాకిని ఈ వీళ్ళ కుటుంబంలోను కూడా వీళ్ళ వీళ్ళ వంశం మొత్తం అలానే నాశనం అయిపో అయిపోతుంది అని ఇక్కడ ఏలియా గారు ప్రవక్త పలికారనమాట. అలానే జరుగుతుంది కూడా. ఈ అంతం కూడా భయంకరమైన అంతం. మనం ఒకసారి చూద్దాం. రెండో రాజుల గ్రంథంలో రెండో రాజుల గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ఒకసారి చదవండి సిస్టర్. తొమ్మిదో అధ్యాయము ఈమె ఎలా అంతం చేయబడ్డది, రెండో రాజులు తొమ్మిదో అధ్యాయం, రెండో రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఒక ఫస్ట్ మూడు వచనాలు చదవండి. ఇప్పుడు ఏలియా గారు ఆరోహణ వెళ్ళినప్పుడు ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ప్రవక్త ఎవరు మనందరికీ తెలిసిందే. ఎవరికి ఇచ్చారు తన దుప్పటి? నెక్స్ట్ ప్రవక్త ఎవరు వస్తారు ఏలియా గారు తర్వాత? ఏలీషా గారు, ఎలీషా ప్రవక్త.
ఎవరని?
ఇప్పుడు ఎలి ఏలియా గారు ఆరోహణ వెళ్ళిపోయారు.
ఎలీషా ఎలీషా
అతను తర్వాత నెక్స్ట్ వచ్చే ప్రవక్త ఎలీషా గారు. నెక్స్ట్ అలా ఏలియా గారి తర్వాత ప్రవక్తగా ఇజ్రాయేలీలకు ప్రవక్తగా ఉన్నారు.
ఎలీషా
అయితే ఇప్పుడు ఈ ఎలీషా గారు ఉన్న అప్పుడు ఏలియా గారి సమయంలో జరిగిన సంఘటనలన్నీ వీళ్ళకి తెలుసు కాబట్టి ఇప్పుడు ఈ ఇక్కడ కార్యము ఏమంతము ఎలీషా గారు ప్రవక్త గారి సమయంలో జరుగుతుంది అనమాట. అయితే ఒకసారి చూద్దాము. రెండో రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఒకటి మొదటి మూడు వచనాలు చదవండి అమ్మా.
అంతటా ప్రవక్త ఎలీషా ప్రవక్తల శిష్యులలో ఒకరిని పిలిపించి అతనితో, నీవు నడుము బిగించుకొని ఈ తైలపు గిన్నె చేత పట్టుకుని రామోత్గిలాదునకు పోయి అచ్చట ప్రవేశించిన నింషీకి పుట్టిన యెహోషాపాతు కుమారుడైన యెహూ ఎక్కడ ఉన్నాడని తెలుసుకుని అతనిని దర్శించి యెహూ ఎక్కడ ఉన్నాడని తెలుసుకుని అతని దర్శించి అతని సహోదరుల మధ్య నుండి అతనిని చాటుగా రప్పించి లోపలి గదిలోనికి అతన్ని పిలుచుకుని పోయి తైలపు గిన్నె తీసుకొని అతని తల మీద తైలము పోసి, నేను నిన్ను ఇశ్రాయేలు మీద పట్టణాభిషి పట్టాభిషిక్తునిగా చేస్తునని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పి ఆలస్యం చేయక తలుపు తీసి పారిపోము.
యెహోషాపాతు కుమారుడైన యెహూ ఇతని ద్వారా యెజబెలు చంపబడుతుంది.
మూడు చదవ నాలుగు కూడా చదవమంటారా?
చాలు చాలు నా చాలు సిస్టర్. ఇక్కడ యెహోషాపాతు కుమారుడు ఇప్పుడు నెక్స్ట్ మనకి ఏంటనంటే ఎలీషా గారు ఎవరి ద్వారా ఏమని ఇప్పుడు ఈ హతమార్చాలన్నమాట. ఇప్పుడు ఇంకా ఇవి వీళ్ళ గురించి మనం చూస్తే కనుక అహాబ్ అయితే చనిపోతాడు. తర్వాత కూడా ఈమె కార్యాలు అలానే సాగుతూ ఉంటాయి. ఈమె దుష్ట కార్యాలన్నీ ఇలానే చేసుకుంటూ వెళ్తూ ఉంటది. ఈమె బయలుదేవతని పూజించుకుంటా ఇంకా వాళ్ళు ఉన్న ప్రవక్తలను అందరినీ హతమార్చుకుంటా అంటే యెహోవా దేవుడు ఆరాధించే ప్రజలను కానీ యెహోవా దేవుని ఆరాధించే ప్రవక్తలను కానీ వాళ్ళందరినీ చంపుకుంటూ హతమార్చుకుంటూ వస్తుంది. ఆ ఏలియా గారి సమయంలో ఏలియా గారు ఒక్కలే మిగులుతారు. ఆ ఏలియా గారి తర్వాత మళ్ళీ ఆ ఏలియా గారు వెళ్ళినాక మళ్ళీ ఎలీషా గారికి అంటే ఆ ప్రవక్త రూపంలో ఇజ్రాయేలీలకి ప్రవక్తగా వస్తారు. అప్పుడు ఎలి ఎలీషా గారు ఏం చేశారనంటే ఎవరిని ఒకరు నిర్మించారని అంటే యెహూ యెహూని అభిషేకం చేస్తారనమాట. ఎందుకనంటే ఎవరి ద్వారా అంటే ఈ యెజబెల్ అనేది అంతం చేయబడాలి. అంతం చేయబడితేనే ఆ ఇజ్రాయెల్ జనానికి, ఆ ప్రజలకి అందరికీ వాళ్ళకి శాంతి సమాధానం ఉంటుంది. కాబట్టి అతను ఇప్పుడు యెహూని ఇక్కడ అభిషేకం చేసి, తైలం అభిషేకం చేసి, అలాంటి అంత బలమైన అభిషేకం ఇక్కడ జరిగింది చూడండి. తైలం అభిషేకం చేసి ఆమెని, అంటే అది మామూలు సామాన్యమైన ఆత్మ కాదు, సామాన్యమైన ఆ స్త్రీ కాదు ఆమె. అంటే ఇక్కడైతే శారీరకంగా ఆమె బతికి ఉంది. మనం ఇందాక స్టార్టింగ్ లో చదివినప్పుడు ప్రకటన గ్రంథంలో ఆమె ఆత్మ పనిచేస్తుంది ఈ రోజులలో. కానీ ఎక్కడైతే మనం చూస్తున్నాం శారీరకంగా ఆమె ఉంది కాబట్టి ఆమెను హతమార్చాలని ఇక్కడ యెహోవా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడని మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. ఒకసారి నాలుగు నాలుగు పది కూడా నాలుగు నుండి పది వరకు చదివేసండి సిస్టర్. రెండో రాజుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం.
నాలుగో వచనం చదువుతున్నాను.
ఉమ్.
ఎవరైనా ప్రవక్త పోవాలని బయలుదేరి రామోత్ గిలాదునకు వచ్చినప్పటికీ సైన్యాధిపతులు కూర్చుని ఉండిరి. అప్పుడు అతడు, అధిపతి నీకొక సమాచారం తెచ్చితినని చెప్పగా, యెహూ ఇద్దరిలో ఇందరిలో అది ఎవరిని గూర్చినదని అడగగా అతడు, అధిపతి నిన్న నిన్ను గూర్చినదే అనెను. అందుకు యెహూ లేచి ఇంటిలో ప్రవేశించెను. అప్పుడు ఆ యవనుడు అతని తల మీద తైలం పోసి అతనితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, యెహోవా జనులైన ఇశ్రాయేలు వారి మీద నేను నిన్ను పట్టాభిషిక్తునిగా చేయుచున్నాను.
ఉమ్.
కాబట్టి నా సేవకులైన యెహోవా సేవకులందరినీ హతము చేసిన దానిని బట్టి యెజెబెలు అధికారం చేయునట్లు నీవు నీ యజమానుడైన అహాబు సంతతి వారిని హతము చేయము.
ఉమ్.
అహాబు సంతతి వారిని అలుపులలోనేమి గనులలోనేమి అహాబు సంతతిలో ఏ పురుషుడును ఉండకుండా అందరినీ నిర్మూలన చేయము.
ఉమ్.
నెబాతు కుమారుడైన కుటుంబీకులను, అహీయా కుమారుడైన బయెషా కుటుంబీకులను నేను అప్పగించినట్లు కుటుంబీకులను నేను అప్పగించుదును.
ఉమ్. ఉమ్. ఉమ్.
యెజబేలు పాతి పెట్టక బడక ఇశ్రాయేలు మందు చేత తినివేయబడును.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ యవనుడు ఈ మాటలు చెప్పి తలుపు తీసి పారిపోయెను.
ఉమ్. ఆ, ఇది చూడండి, ఇప్పుడు ఇక్కడ నుండి ఆ ఈ యెహూ ఏంటన్నా అక్కడ సైనికంగా ఉన్నాడు అనమాట. సైనికుల మధ్యలో కూర్చొని ఉన్నాడు. కానీ ఇక్కడ యెజబెల్, ఇప్పుడు యెజబెల్ని ఎలా హతమార్చాలని ఒక ప్లానింగ్ రూపంలో ఈయనకు అన్ని మొత్తము తనకి యెహూకి అన్ని వాళ్ళు తెలియపరచాలన్నమాట. అయితే ఇక్కడ చూద్దాం ఎలా వెళ్తాడో ఎలా చంపుతాడో అని ఒకసారి చూద్దాం. ముప్పై వచనం చదవండి. అప్పుడు ఈమె ఏం చేస్తుంది, ఎదురు చూస్తుంది అనమాట యెహూ వస్తాడు అని. అంటే ఇలాంటి వాళ్ళని కూడా ఈమె వదిలేది కాదు, ప్రవక్తల్ని కానీ ఇలాంటి వాళ్ళని కూడా బాగా ఆకర్షించి అంటే ఆకర్షించేది అనమాట వాళ్ళని. వాళ్ళ ద్వారా కూడా వ్యభిచారం చేయించడం, ఈమె చేయటం కాకుండా ఇతరులతో కూడా వ్యభిచారం చేయ చేయించనే ఆలోచన కలిగి ఉంది. కాబట్టి ఈమె ఇక్కడ ఎదురు చూస్తుంది, యెహూ వస్తాడు, అతన్ని నేను లోబర్చుకోవచ్చు, అతన్ని వశంలో చేసుకోవచ్చు అని ఒక దుష్ట ఆలోచన కలిగి ఉన్నది. అదే సమయాన్ని సమయంలో ఈ సంఘటన జరుగుతుంది. ఈమె ఎలా హతమార్చబడిందో, ఎలా ఈమె జీవితం అంతమైందో, ఎలా ఈమె జీవితంలో ఈమె రక్తం కుక్కలు నాకాయని మనం తెలుసుకుంటాం అని అంటే ఎక్కడ మనం తెలుసుకుంటాం అని అంటే ముప్పై వచనంలో చూడండి. అదే ఇప్పుడు మనం చదివింది ఏంటి, తొమ్మిది కదా సిస్టర్?
తొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం.
యెహూ యెజ్రెయేలు ఊరికి వచ్చిన సంగతి యెజెబెలుకు వినపడెను గనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలో నుండి కనిపెట్టి చూస్తుండగా యెహూ గుమ్మంలో ప్రవేశించెను. ఆమె అతనిని చూచి, నీ యజమానుని చంపినవాడా, జిమ్రీ వంటి వాడా, నీవు సమాధానముగా వచ్చుచున్నావా అని అడగగా అతడు తల ఎత్తి కిటికీ తట్టు చూచి, నా పక్షమందు నా పక్షమందున్న ఎవరని అడుగగా ఇద్దరు ముగ్గురు పరిచారకులు పైనుండి తొంగి చూసిరి. దీనిని కింద క్రింద పడద్రోయుడని అతడు చెప్పగా వారు దాన్ని క్రిందకు పడదోసినందున దాని రక్తంలో కొంత గోడ మీద గుర్రముల మీదను చిందెను. మరియు గుర్రముల చేత అతడు దానిని త్రొక్కించెను. అతడు లోపల ప్రవేశించి స్నానం చేసిన తరువాత ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె గనుక మీరు వెళ్ళి దాన్ని కనుక్కుని
ఈమె రాజకుమార్తె.
వారు దానిని పాతిపెట్టబోయిరి. అయితే దాని కపాలమును పాదములను అరచేతులను తప్ప మరి ఏమీ కనబడలేదు. వారు తిరిగి వచ్చి అతనితో ఆ సంగతి తెలియజేయగా అతడిట్లనెను, ఇది యెజెబెలని ఎవరూ గుర్తుపట్టలేకుండా ఇజ్రాయేలు భూభాగమందు కుక్కలు యెజెబెలు మాంసమును తినును. యెజెబెలు యొక్క కళేబరం ఇజ్రాయేలు భూభాగమందున్న పెంటవలే నుండును అని తన సేవకుడైన తిష్బీయుడగు ఏలీయా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఇది జరిగెను.
చూడండి, అక్కడ పెంటలాగా అంటే ఆమె ఆమెకు అసలు మొత్తం కుక్కలు నాకేసి ఏమున్నాయి అక్కడ, ఆమెకి తల అంటే ఆ స్కెలిటన్ మాత్రమే ఉండిపోయింది. మిగతా మొత్తం అంత కుక్కలు నాకేసినాయి, నవిలేసినాయి. కాబట్టి అది ఒక పెంటలాగానే ఆ ఇజ్రాయెల్ భూమి మీద ఆమె శరీరం అనేది అంటే అట్లా ఉండిపోయింది అని. ఎందుకంటే ఆమె చేసిన క్రియలు అలా. అయితే మనం ఇక్కడ చూస్తాం, యెహూ వచ్చినప్పుడు పెద్ద ఆమె అంటే చూడండి ఆకర్షించి, అందుకనే చూస్తారు చూడండి చాలా మంది స్త్రీలు స్త్రీలు ఎలా అంటే యెజెబెల్ని అనుసరించే స్త్రీలు లేకపోలేదు ఈ రోజులలో కూడా. అనంటే ఇతరులని మోసం మోసగించుకోవాలి, ఇతరులని పడేయాలి, వాళ్ళ అంటే హావభావాల ద్వారా కానీ లేకపోతే వాళ్ళ మాటల ద్వారా ఇతరులను ఆకర్షించుకోవాలి, ఎలా అన్నా ఎలా అన్నా చేయాలనేది ఈ ఆత్మ బలంగా వాళ్ళల్లో పనిచేస్తుంది. అలాంటి స్త్రీల మధ్యలో స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళల్లో ఈ ఆత్మ. ఇప్పుడు యెజెబెల్ అనేది ఒక స్త్రీ ఆత్మ అనుకుంటారు కానీ ఇది పురుషులు స్త్రీలు ఇద్దరి మధ్యలో పనిచేస్తుంది. ఈ ఆత్మ ఎక్కడైనా పనిచేయదు, ఏ రూపమైనా తీసుకోవచ్చు, ఎలాంటి కార్యమైనా జరిపించవచ్చు. కాబట్టి మనం ఇక్కడ ఇందాక మనం చూసిన సంఘటన ఎట్లా అంటే ఒక అమాయకుడైన నాబోతుని వాళ్ళు ఎలా అయితే ఇద్దరు చేశారో ఇక్కడ కూడా మనం ఇప్పుడు ఆమెకి అదే గతి పట్టింది. ఇప్పుడు కుక్కలో ఎలా అయితే అక్కడ నాబోతు శరీరాన్ని కానీ అక్కడ నాకైనా సేమ్ ఇలానే వాళ్ళకి ఇక్కడ ఇక్కడ ఏమో కూడా ఇక్కడ జరిగి జరగబడింది. అయితే సొంత వాళ్ళ ప్రజలే ఇప్పుడు యెహూ వచ్చినప్పుడు ఎవరు అక్కడ ఉన్నారు, కొజ్జాలు అన్నమాట ఇద్దరు. అంటే ఈమెకి ముచ్చట్లు చెప్పుకుంటానికి, ఈమెకు అంటే ఎంటర్టైన్ చేయడానికి అక్కడ ఉండేవాళ్ళు కొజ్జాలు, వాళ్ళ ద్వారానే ఆమె అక్కడ నుండి నెట్టివేయబడింది. అంటే యెహోవా పైకి చూసి అడుగుతున్నాడు అనమాట, నా వైపు ఎవరున్నారని అంటే వీళ్ళు మేమున్నామని ఒక సై సైకిల్ అంటే వాళ్ళు మాట్లాడట్లేదు కానీ సైగ చేస్తున్నారు అనమాట. మేమున్నాము నీకెళ్ళి అని అలాగే పైనుండి ఆమె తోసేయమని చెప్పాడు, ఆజ్ఞ ఇచ్చారు. అప్పుడు అక్కడ నుండి కింద పడేయబడ్డాడు. అయితే మనం ఇక్కడ చూస్తాము, ఇక్కడ నుండి ఈమె అంతం అయిపోయింది, యెజబేలు అంతం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి ప్రకటన గ్రంథం వరకు మనం చూస్తూనే ఉన్నాం, ఈ ఆత్మలన్నీ ఈమె చేసే దుష్ట క్రియలు, దుష్ట కార్యాలన్నీ అలానే కంటిన్యూ జరుగుతున్నాయి. అందుకని అక్కడ హెచ్చరించకుండా మనం ప్రకటన గ్రంథంలో ఆ ఆత్మతో జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు.